మనకు వాక్యం అందిస్తారు.
ఓకే అండి. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి అనుదిన ఉదయకాల ధ్యాన క్రమాలలో నిజంగా సోదరులు చెప్పినట్లుగా ఎక్కడ ఏ బైబిల్ కాలేజీలో కూడా చెప్పనటువంటి నేర్పనటువంటి విషయాలు మనమందరం కూడా కలుసుకుని నేర్చుకునే అవకాశం దేవుడు మనకు కలుగు చేసి ఉన్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ క్రమం గురించి ఆలోచించి అమలు చేస్తూ నడిపిస్తున్నటువంటి సహోదరులు రవి గారికి, చేరువచ్చినటువంటి మా సహోదరులందరికీ కూడా క్రీస్తునామమున హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ఈనాటి మన యొక్క వ్యక్తులు వ్యక్తులైనటువంటి పాఠాంశంలో యోసేపు పోతీఫరు భార్యను గురించినటువంటి విషయాలను ఈరోజు మనం ధ్యానించుకుంటాము. యోసేపు యొక్క చరిత్ర భాగాన్ని ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం నుంచి యాభై అధ్యాయం వరకు మనం చూస్తాము. గడిచినటువంటి రెండు దినాలుగా యోసేపు యొక్క చరిత్ర భాగాన్ని, యోసేపు యొక్క అన్నల గురించిన చరిత్రను మనం నేర్చుకున్నాము. కానీ ఈరోజు ప్రత్యేకంగా యోసేపు మరియు పోతీఫరో భార్య మధ్య జరిగినటువంటి సంఘటనని మనం ధ్యానించుకుంటాము. ఇది ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో మాత్రమే ఉంటుంది, ఒక్క అధ్యాయములోనే. ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ సన్నివేశం మనకు అర్థమవ్వాలి అంటే ముప్పై ఏడవ అధ్యాయంలో జరిగినటువంటి దాన్ని జ్ఞాపకం చేసుకుంటే ముప్పై తొమ్మిదో అధ్యాయం మన కంటిన్యూషన్కి అర్థమవుతుంది. ముప్పై ఏడవ అధ్యాయాన్ని నాలుగు విషయాలుగా మనం ధ్యానిస్తే యోసేపుపై యాకోబు యొక్క ప్రత్యేకమైన ప్రేమ కనపడుతుంది ఒకటి. రెండు, యోసేపుపై అన్నల యొక్క ద్వేషం కనపడుతుంది, ఇది రెండు. మూడు, యోసేపుపై దేవుని సంకల్పం కలలో కనపడుతుంది. నాలుగు, యోసేపును ఇరవై తులాల వెండికి మిద్యానీయులైనటువంటి ఇష్మాయేలీయులకు అమ్మివేసిన సందర్భాన్ని మనం చూస్తాం. అనగా ముప్పై ఏడో అధ్యాయములో యోసేపు అమ్మబడ్డాడు. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ అధ్యాయం మనం చూసేటప్పటికీ ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో అన్నదమ్ములు అమ్మివేసినటువంటి యోసేపును ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఫరో కాదండి, కొంతమంది మన వారైతే చాలా చాలా స్పష్టంగా బోధిస్తున్నారు, కానీ కొందరు యోసేపుని ఫరో కొనుక్కున్నాడు అంటారు. వాస్తవంగా ఐగుప్తు దేశానికి ఉండే రాజును ఫరో అని అంటారు. ఫరో అనగా చక్రవర్తి అని అర్థం. కానీ ఈ అమ్మివేసినటువంటి ఇష్మాయేలీలు దగ్గర ఫరో యోసేపును కొనుక్కోలేదు. కానీ ముప్పై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఈ ఫరో యొక్క రాజ సంరక్షక ఉద్యోగస్తుడైనటువంటి సేనాధిపతి అయినటువంటి ఫొతు ఫొతీఫరో యోసేపును కొనుక్కున్నట్లుగా మనం చూస్తాము. ఇప్పుడు పశువులను వస్తువులను ఎలా కొనుగోలు చేస్తున్నారో పూర్వకాలంలో మనుషులను కూడా పనివాళ్ళుగా చేసుకోవటానికి వర్తకముగా వ్యాపారంగా చేసేవాళ్ళు. అలాగే యోసేపనలు ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఇష్మాయేలీలు తీసుకుని వచ్చి ఐగుప్తు దేశంలో ఫరో యొక్క సేనాధిపతి అయినటువంటి ఫోతీఫరోకి అమ్మేసినట్లుగా మనం చూస్తాము. కానీ ఈ ముప్పై తొమ్మిది అధ్యాయము మూడు నుంచి ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే యోసేపు ఎక్కడ ఉన్నా మూడవ వచనం ఉంటుంది, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు, అనగా యోసేపు ఎక్కడ ఉన్నా దేవుడు అతనికి తోడుగానే ఉన్నాడు. యోసేపు ఎక్కడ ఉన్నా దేవుని అతనికి ఎందుకు తోడుగా ఉన్నాడు అనేదాన్ని ఈ పాఠం యొక్క సారాంశాన్ని మనం ముగింపులో జ్ఞాపకం చేసుకుంటాము. ఇలాగ యోసేపుకి దేవుడైన యెహోవా తోడై ఉన్నాడు, అతను ఏం చేసినా దేన్ని సఫలం చేస్తున్నాడనే విషయము సేనాధిపతి అయినటువంటి ఫరు పోతీఫరు గ్రహించినప్పుడు ఆయన తన ఇంటి అంతటి మీద యోసేపుని నాయకుడుగా ఏర్పాటు చేశాడు. పోతీఫరు ఇంటి అంతటి మీద కూడా అది పైన ఉన్నటువంటి అధికారి ఎవరూ లేరు, యోసేపుకి పూర్తి అధికారం ఇచ్చాడు. ఇంకా చెప్పాలంటే ఆహారము తినే విషయంలో తప్ప మిగతా ఇంటిలో ఏమున్నాయి, ఏమి లేవు, ఎంత ఉంది ఎంత లేదు అనే విషయం అసలు పోతీఫరు పట్టించుకోవటమే మానేశాడు. ఈ విషయాలన్నీ యోసేపే చూసుకునేటువంటి విధానాన్ని మనం చూస్తాము. ఈ పోతీఫరు ఇంటిలో పనిచేస్తున్న యోసేపు ఎలాంటి వాడుగా ఎదిగాడు అంటే ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం మనం చూస్తాము. అతడు తన కలిగినదంతా యోసేపు చేతకు అప్పగించెను, తన ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో లేదో విచారించేవాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అనే పదం ఉంది ఇక్కడ. యోసేపు ఎలాంటి వాడుగా ఉన్నాడంటే ఒకటి రూపవంతుడు, రెండు సుందరుడు. అంటే రెండు పదాలు ఉన్నాయి అక్కడ. రూపవంతుడు అంటే మంచి దేహదారుణ్యము కలిగిన వాడు. ఇంకా చెప్పాలంటే సిక్స్ ప్యాక్ అంటారు చూసారా, అలాంటి మంచి దేహదారుణ్యము కలిగిన వాడు, మంచి సౌందర్యము కూడా కలిగిన వాడు.
పరిశుద్ధ గ్రంథములో ఆలోచన చేస్తే దేవుడిచ్చే ఆశీర్వాదాలలో అందం అనేది కూడా ఒక ఆశీర్వాదమే అనేది మనకు అర్థమవుద్ది. అందాన్ని కూడా దేవుడు ఆశీర్వాదంగానే ఇస్తాడు. ఉదాహరణకి యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యోబు గారికి ప్రారంభంలో పది మంది పిల్లలు ఉన్నారు, ముగింపులో కూడా పది మంది పిల్లలే ఉన్నారు. అన్నీ రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడు పిల్లలు మాత్రం యాజ్టీజ్గా అలాగే ఇచ్చేశాడు, అందులో ఆశీర్వాదం లేదా అంటే యోబు గ్రంథం నలభై రెండు పద్దెనిమిదిలో యోబు కుమార్తెలంత సౌందర్యము గలవారు అసలు ఆ దేశంలోనే లేరంట. అంటే అందాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఇప్పుడు మన పాఠ్యాంశం కాడకు వచ్చినట్లయితే, ఎప్పుడైతే యోసేపు సుందరుడును సౌందర్యము కలిగిన వాడును రూపవంతుడునై ఉన్నాడో, ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడో వచనములో మనము పొంచి ఉన్న ప్రమాదమును మనం చూస్తాము. ఈ పోతీఫరు భార్యను గురించి రెండు రకాలుగా మనం నేర్చుకుంటాం. రెండు రకాలుగా. ఈ రెండు రకాలుగా ఉన్నటువంటివి ఏమిటి అంటే, ఒకటి పోతీఫరు భార్య ప్రమాదకరమైన కన్ను, రెండు పోతీఫరు భార్య ప్రమాదకరమైన చేతులు. ఇలాంటి కన్నులు పోతీఫరు భార్యకు మాత్రమే కాదు, నేటి దినాల్లో చాలామంది స్త్రీలకు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ పోతీఫరు భార్య లాంటి చేతులు పోతీఫరు భార్యకు మాత్రమే కాదు, నేటి దినాల్లో చాలామంది స్త్రీలకు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అలా ఉండేటువంటి వాటిలో మొట్టమొదటి ఆదికాండము తొమ్మిదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, అక్కడ అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించుమని చెప్పెను అనే మాట రాయబడింది. ఇది అత్యంత ప్రమాదకరమైన కన్నండి. మనం చూసే కన్నులు ప్రమాదకరం మాత్రమే కాదండి, మనల్ని చూసే కన్నులు కూడా ప్రమాదకరంగా ఉంటాయి అనేది ఇక్కడ మనకు అర్థమవుద్ది. మనం చూసే కన్నుల విషయంలో జాగ్రత్తగా ఉండటం కాదు, మనల్ని చూసే కన్నుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సహజంగా పురుషుని కళ్ళు స్త్రీల మీద పడటం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అది దేవుడు ఎప్పుడూ క్షమించలేదు. పురుషుడి కళ్ళు స్త్రీల మీద పడితే చివరికి దావీదైనా సరే ఊరియా భార్య మీద కన్ను వేసినప్పుడు దేవుడు అతన్ని శిక్షించకుండా విడిచిపెట్టలేదు. కానీ ఇక్కడ స్త్రీ కన్ను పురుషుని మీద పడటాన్ని చూస్తున్నాం. ఇది నేటి దినాలలో కూడా భక్తి గల వాళ్ళ విషయంలో అత్యంత ప్రమాదకరంగా ఉందండి. స్త్రీ కన్నులు పురుషుని మీద పడటం.
ఇలా ఏ పురుషుడు కనులు స్త్రీ మీద పడితే స్త్రీ తప్పించుకోవటం సులువేమో కానీ కొంతవరకు, స్త్రీ కన్ను పురుషుడి మీద పడితే పురుషుడు శారీరక బలం కలిగిన వాడైనా మానసిక బలహీనతను బట్టి ఆ పాపములో పడిపోయే ప్రమాదం ఉంటుంది. జ్ఞానము కలిగిన సొలొమోను గారే ఇలాంటి స్త్రీల విషయంలో ఏమని తెలియపరిచాడు అంటే, సామెతల గ్రంథాన్ని మనం చూసినట్లయితే సామెతల గ్రంథములో రెండవ అధ్యాయము మొదటి వచనములో, నా కుమారుడా నీవు నా మాటను అంగీకరించుము, నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకొనిన ఎడలా. నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకున్నట్లయితే అతను ఏం చేయబడగలడంట? ఆ వాక్య భాగంలో మనం పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, అదే పదిహేడు పదిహేడవ వచనంలో, అట్టి స్త్రీ తన యవ్వనపు కాలపు ప్రియుని విడిచినది, అది దేవుని నిబంధనను మరిచినది, దాని ఇల్లు మృత్యువు యొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును, దాని యొద్దకు పోవారిలో ఎవ్వరునూ తిరిగి రారంట. చూడండి, ఇక్కడ ఇలాంటి ప్రమాదకరమైన కన్నులు కలిగిన స్త్రీల చేతుల్లో నుంచి దేవుని వాక్యం అంగీకరించి దేవుని వాక్యానికి లోబడినటువంటి వాళ్ళు తిరిగి రావటం కష్టం. ఇక్కడ తెలియపరుస్తున్నాడు, అట్టి స్త్రీ తన భర్తను వదిలిపెట్టి దేవుని నిబంధనను కూడా విడిచిపెట్టి మృత్యువుకు దారి చేస్తుంది, దాని వెనకాల వెళ్ళేటువంటి వాళ్ళని ప్రేతల యొద్దకు నడిపిస్తుంది, దాని యందున్నటువంటి వారు తిరిగి రావటం చాలా కష్టం అన్నాడు. ఎవరు తిరిగి రాగలరంటే ఎవరైతే దేవుని మాటలు అంగీకరించి ఆ మాటల చొప్పున నడుచుకునేటువంటి వారుగా ఉంటారో వారే దాన్ని తప్పించుకుంటారు. యోసేపు కూడా ఈ స్త్రీ నుంచి తప్పించుకోవటంలో గల కారణము కూడా అదే. దేవుని మాటలు మనసును అందించాడు, దేవుని భయాన్ని కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాంటి కన్నులు కలిగినటువంటి ఈ స్త్రీ మాట్లాడినటువంటి ఆ మాటకు యోసేపు ఆ ప్రమాదంలో పడకుండా తప్పించుకోవటానికి యోసేపు సమాధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో, ఆదికాండములో ముప్పై తొమ్మిదవ అధ్యాయము మనము ఎనిమిదవ వచనాన్ని చూసినట్లయితే అక్కడ యోసేపు గారి యొక్క సమాధానం మనం చూస్తాము. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తన కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు, తన ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని అతని యజమానుని భార్యతో అని నేను రాయబడింది. ఇక్కడ నిజంగా చూడండి యోసేపు గారి యొక్క సమాధానం. అప్పుడు పరుని భార్యతో శారీరక సంబంధాన్ని కలిగి ఉండటము, జారత్వము చెయ్యటము పాపము అనేది ఆజ్ఞగా ఇంకివ్వబడలేదు. ఆజ్ఞలు లేకపోయినా అది ఘోరమైన పాపమని దేవునికి భయపడిన వాడుగా ఉన్నాడు యోసేపు. మరి ఇప్పుడు అది దేవుడు ఆజ్ఞపూర్వకంగా ఇచ్చాడు. లేవియాకాండములో ఇరవై అధ్యాయము పదో వచనములో పరుని భార్యతో వ్యభిచరించిన వాడికి మరణశిక్ష విధించాలని ఉంది. ఆజ్ఞపూర్వకముగా లేకపోయినా అది ఘోరమైన పాపమని దేవునికి భయపడిన వాడుగా యోసేపు ఉన్నాడు. నేటి దినాల్లో ఆజ్ఞ ఉన్నా అది ఘోరమైన పాపమని తెలిసినా నేటి దినాల్లో కొంతమంది స్త్రీలు పురుషులు కూడా ఇలాంటి పాప సంబంధమైన స్థితిలోనికి బలహీనమైన మనసు కలిగినటువంటి వాళ్ళగా వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. నిజంగా యోసేపు ఆ విషయంలో చాలామంది ఇలాంటి బలహీనులకు మాదిరండి. స్త్రీ కనుల నుంచి తప్పించుకొనాలి అంటే యోసేపు లాంటి దైవ భయం ఉండాలి, యోసేపు లాంటి దేవుని వాక్యమందు విశ్వాసం కలిగినటువంటి వారై ఉండాలి. ఈ మాట పోతీఫరు భార్య ఒకరోజు అనలేదండి. నిజంగా ఎంత అద్భుతం అంటే, ఒకరోజు యోసేపు దగ్గరికి వెళ్ళి నీతో నీవు నాతో సైనించమని అడగలేదండి. యోసేపు నీవు నా యజమానుని భార్యవు, నీ మీద అధికారం నా యజమాను నాకు ఇవ్వలేదని యోసేపు ఒక్కరోజు అనలేదండి. ఈ సంభాషణ వాళ్ళకి చాలా రోజులు జరిగింది, ప్రతిరోజు ఇదే పని. అనగా ముప్పై తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఆమె చూసినట్లయితే దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను. రోజు. నిజంగా ఆయన ఎంత నిగ్రహం కలిగిన వాడంటే, రోజు ఆ స్త్రీ తన చూపుల చేత తన మాటల చేత తనను బలహీనపరచాలని ప్రయత్నం చేస్తుంటే దేవునికి భయపడిన వాడుగా తన పరిశుద్ధతను ఎంత ఉన్నతంగా కాపాడుకున్నాడో ఈ వాక్య భాగంలో మనం చూస్తాము. ప్రతిరోజు ఆమె ఇలాగే ప్రయత్నం చేసేది. ప్రతిరోజు యోసేపు ఇదే మాటలు ఆమెకు సమాధానం చెప్పుకుంటూ తప్పించుకుంటే ఉండేవాడు. ఇప్పుడు రెండవది ఏంటో తెలుసా? పోతీఫరో భార్య చేతులు. ఇది ఇంకా కష్టమండి. చూపుల నుంచి తప్పించుకోవటమే కష్టం. చెప్పాడు కదా, దేవుని వాక్యమును అంగీకరించి దాని హృదయంలో దాచుకున్న వాడు మాత్రమే తప్పించుకుంటాడని. ఇప్పుడు రెండవది పోతీఫరు భార్య చేతుల నుంచి తప్పించుకోవటం. ఇది మరీ కష్టమైనటువంటి పనిగానే మనం చూస్తాం. ముప్పై తొమ్మిదో అధ్యాయం చూడండి, పదకొండవ వచనంలో, ఇట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులెవరూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని అతనితో శయనించుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయినని మాట రాయబడింది. ఇక్కడ తన చేతులతో ఆమెని ఆమె యోసేపును పట్టుకుంది. నిజంగా ఈ పరిస్థితి వచ్చినప్పుడు తప్పించుకోవటం అనేది కష్టంగానే ఉంటుంది. సాతానుడు ఎంత భయంకరముగా భక్తి గల వారి విషయంలో ప్రయత్నం చేస్తూ ఉంటాడో, ముఖ్యంగా స్త్రీల ద్వారా పాపంలో పడేసేటువంటి ఆలోచన చేస్తాడో ఇక్కడ మనం చూస్తాము. నిజంగా అంటే ఇప్పుడు బా స్త్రీ పట్టుకుంటే పురుషుడు విడిపించుకోలేడు అని ఎందుకంటున్నానంటే, స్త్రీ పురుషుడి కంటే బలమైంది కాదు, కానీ బలమైన పురుషుడు కూడా అలాంటి స్త్రీ చేతుల్లో లోపరచబడేటువంటి బలహీనమైన మనస్సు ఆ సమయంలో ఉంటుంది. కానీ అలాంటి మనస్సు యోసేపునకు రాలేదండి. ఎందుకంటే దేవునికి భయపడేవాడుగా ఉన్నాడు కనుక. పరిశుద్ధ గ్రంథములో, ప్రసంగి గ్రంథములో కూడా అంటాడు, నిజంగా చేతుల్లో తప్పించుకోవటం అనేది చాలా కష్టమే. అలా చేతుల్లో తప్పించుకొనగలిగేటువంటి వారు ఎవరై ఉంటారు అంటే, ప్రసంగి గ్రంథం మనం చూసినట్లయితే ఏడవ అధ్యాయములో జ్ఞానైన సొలొమోను గారు తెలియపరుస్తారు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదై ఉరులు వంటిదై మనసును ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుంచి తప్పించుదురు కానీ పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. నిజంగా తెలియపరిచాడు. మరణము కంటే కూడా దుఃఖకరమైనది ఒకటి ఉందంట. అది ఎవరంటే ఇలాంటి కనులు కలిగినటువంటి, ఇలాంటి చేతులు కలిగినటువంటి స్త్రీ. మరణాన్ని తప్పించుకోవటం ఎంత కష్టమో, ఇలాంటి స్వభావం కలిగిన స్త్రీ నుంచి తప్పించుకోవటం కూడా అంతే కష్టం. కానీ ఎవరు తప్పించుకోగలరంటే ఎవరైతే దేవుని దృష్టికి మంచివారుగా ఉంటారో వారు మాత్రమే తప్పించుకుంటారు. పాపాత్ములు అయితే దాని వలలో పడిపోయేటువంటి వారై ఉంటారు అనే మాట అక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాము. నిజంగా ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితి నుంచి యోసేపు దేవుని దృష్టికి మంచివాడుగా ఉన్నాడు కనుక తప్పించబడిన విధానాన్ని మనం చూస్తున్నాము. మరి నేటి దినాలలో ఎలాంటి ప్రేరణ, ఎలాంటి ఆలోచన, ఎలాంటి అద్ది ఉద్దేశాలు కలిగినటువంటి భర్తలు కానిటువంటి, భార్యలు కానిటువంటి, బయట ఉన్నటువంటి స్త్రీలు పురుషులు భక్తి గల వారిని ప్రేరేపించే దినాల్లో మనం ఉన్నాం. ఈ రోజుల్లో ఈ విధమైన కార్యక్రమాలు అధికంగా ఉన్నాయి. మరి ఇలాంటి దినాల్లో ఉన్న మనం యోసేపు లాంటి నిగ్రహాన్ని, యోసేపు లాంటి దైవ భయాన్ని, యోసేపు లాంటి దేవుని యందు విశ్వాసతను కలిగిన వారంగా మనం ఉన్నామా? అలా ఉంటే యోసేపులాగే మన జీవితాన్ని దేవుడు దీవిస్తాడు. అది కలిగి లేకపోతే మనల్ని ఎవ్వరూ విడిపించలేరు.
తిరిగి మనము క్షేమకరమైన జీవితానికి రాలేమని సొలొమోను గారు ఇలాంటి విషయాల గురించి ప్రాముఖ్యంగా తెలియపరిచాడు. ఇలా ఆమె తన చేతులతో పట్టుకున్నప్పుడు అతను విడిపించుకుని ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోతే యోసేపు వస్త్రం ఆమె లాక్కుంది. యోసేపు వస్త్రాన్ని ఎప్పుడైతే తను తీసుకుందో ఇక్కడ పోతీఫరు భార్య మనస్తత్వం చూడండి, ఎంత మోహించిందో అంత ద్వేషించింది. ఎంత మోహించిందో అంత ద్వేషించి ద్వేషంగా మార్చుకొని అబద్ధం చెప్పి తాను ఏ కనులు కలిగిందో, తాను ఏ చేతులను కలిగిందో అదే కనులు అదే చేతులు యోసేపు కలిగిన వాడుగా ఉన్నాడు అని చెప్పి తన భర్త అయిన పోతీఫరుకు అబద్ధం చెప్పి తీసుకుని వెళ్ళి చెరసాలలో వేయించింది. చెయ్యని నేరానికి యోసేపు చెరసాలలో ఉన్నాడు. అయినను ఇందాక చెప్పుకున్నాం కదా ముప్పై తొమ్మిది అధ్యాయము మూడవ వచనంలో యెహోవా పోతీఫరు ఇంట్లో ఆయనకు తోడై ఉన్నాడు కనుక ఇంటి వారందరి మీద అధికారిగా ఉన్నాడు. అలాగే ఇప్పుడు చెయ్యని నేరానికి నేరస్తులుగా ఎంచబడి చెరసాలలో వేయబడిన అక్కడ కూడా ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయం మనం చూసినట్లయితే ముప్పై తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెరసాలలో కూడా యెహోవా అతనికి తోడయుండెను గనుక చెరసాల నాయకునికి అతని మీద మంచి మనసు కలిగి చెరసాల ఉన్నటువంటి ఖైదీలందరి మీద అతని అధికారిగా నియమించాడంట. అంటే నిజంగా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కృప. ఎక్కడ ఉన్నా యెహోవా అతనికి తోడై ఉన్నాడు. చెరసాల నాయకుడు ఆ చెరసాల ఖైదీల మీద అతను అధికారిగా నియమించాడు. యెహోవా అతను చేయునదంతయును కూడా సఫలము చేసినట్లుగా మనము ఆదికాండము ఇరవై తొమ్మిది అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనం చూస్తాము. కనుక యోసేపు యొక్క కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, ద్వితీయోపదేశ కాండములో ఒకటో అధ్యాయం ఒకటో వచనములో ఒక మాట ఉంటుంది. నీ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలను అనుసరించి నీవు నడుచుకుని ఎడలా అని అంటాడు. అంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చేయగలిగితే పద్నాలుగో వచనాన్ని దేవుడు చేస్తాడు. యోసేపు విషయంలో అదే జరిగింది. ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, నీవు దేవు దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన నా ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని ఎడలా. ఇది మనం చేస్తే పద్నాలుగో వచనంలో దేవుడు చేసేదేంటి? మన కింద వచనంతో సమయం అయిపోయింది కనుక నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని ఎడలా యెహోవా నిన్ను తలగా నియమించెను కానీ తోకగా నియమింపడు. నీవు పైవాడగా ఉందవు కానీ క్రిందవాడగా ఉండవు. అంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం మనం చేస్తే పద్నాలుగో వచనాన్ని మన జీవితంలో దేవుడు చేస్తాడు. ఇది యోసేపు విషయంలో అలాగే దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాము. అంటే దేవుడు యోసేపుకి ఎప్పుడు తోడుగా ఉండగల కారణం ఏంటో తెలుసా? ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో చిన్నతనం నుంచే తన సహోదరుల చెడుతనాన్ని అన్నదమ్ముల విషయంలో తండ్రికి చెప్పేవాడు. అంటే చిన్నప్పటి నుంచే యోసేపుకి చెడును సహించే గుణము లేదు. చెడును సహించడు, చెడును చేయడు. చెడు చేయనటువంటి, చెడు సహించనటువంటి యోసేపు బాల్యము నుంచి ఆ గుణాన్ని కలిగినాడు కనుక బాల్యము నుంచి యోసేపుకు దేవుడు తోడుగానే ఉన్నాడు. యోసేపు లైఫ్ చూస్తే తండ్రి ఇంటిలో అందరికంటే ఎక్కువగా ప్రేమించబడ్డాడు, యెహోవా తనకు తోడై ఉన్నాడు కనుక. రెండవది, పోతీఫరు ఇంటిలో అందరికంటే పైవాడుగా ఉన్నాడు, యెహోవా తనకు తోడై ఉన్నాడు కనుక. ఫరో రాజ్యమంతటికీ ఆ తర్వాత అధికారిగా ఉన్నాడు. ఇంట్లో ఉన్న పైవాడుగానే ఉన్నాడు. పోతీఫరు ఇంట్లో ఉన్న పైవాడుగానే ఉన్నాడు. రాజ్యమందు, ఐగుప్తు యొక్క రాజ్యమనందు కూడా అతను అధికారిగా పైవాడుగానే ఉన్నాడు. దానికి గల కారణం ఏంటంటే అతను దేవునికి భయపడిన వాడుగా, చెడుని విసర్జించినటువంటి వాడుగా ఉన్నాడు కనుక దేవుడు అతనికి తోడయ్యుండి అతను చేయనిదంతయు సఫలం చేశాడు. అలాంటి క్రైస్తవులుగా నేటి దినాల్లో మనము కూడా ముఖ్యంగా పోతీఫరు భార్య లాంటి కన్నులు కొంతమందికి స్త్రీలకు ఉండొచ్చు మీ యొక్క స్థానిక సంఘాలలో కానీ మీ ప్రయాణాల్లో కానీ, కొంతమంది పురుషులకు ఉండొచ్చు స్థానిక సంఘాల్లో కానీ లేకపోతే మీ ప్రయాణాల్లో కానీ. అలాగే పోతీఫరు భార్య లాంటి చేతులు కొంతమందికి ఉండొచ్చు. అలాంటి వారి చేతుల్లో చిక్కుకున్నావా? అలాంటివన్నీ కళ్ళకు చిక్కుకున్నావా? ఇక తిరిగి నీవు రాలేవని. అలాంటి వారి చేతుల్లో చిక్కుకోకుండా జాగ్రత్త పడితే మనం ఎక్కడ ఉన్నా దేవుడు మనల్ని పైవాడిగానే ఉంచుతాడని ఈ సందర్భాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలం.